విజయవాడలో బుడమేరు ముంపుకు కొల్లేరులో ఆక్రమణలే కారణమని మండిపడ్డారు సిపిఐ జాతీయ నాయకులు నారాయణ. కొల్లేరు అభయారణ్యంను ఐదవ కాంటూరు వరకు రక్షించుకుంటే ఐక్యరాజ్య సమితి ఫిర్యాదు చేస్తామని కేంద్ర ప్రభుత్వాన్ని నారాయణ హెచ్చరించారు. కొల్లేరు ప్రక్షాళనకు చంద్రబాబు సిద్ధమైతే మేము అండగా ఉంటామని అంటున్న సిపిఐ నారాయణతో మా ప్రతినిధి భార్గవ్ ఫేస్ టు ఫేస్.
ప్రాంతాల్లో సిపిఐ జాతీయ బృందం పర్యటించింది. ప్రస్తుతం సిపిఐ నారాయణ ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ప్రకృతులతో ఈ రోజు ఆక్రమణలు చేస్తే ఏ విధంగా అయిపోతుంటుందో విజయవాడ నుంచి కొల్లేరు వరకు చూసాం. ఇంకా కొల్లేరును కుచించాలి అంటూ కుచిస్తామంటూ కూడా ఎన్నికల సందర్భంలో హామీలు ఇస్తున్నారు. వాస్తవ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
శత్రువులతో కొట్లాడచ్చు, రౌడీలతో కొట్లాడచ్చు, రాజకీయ శత్రువులతో కొట్లాడచ్చు, కానీ ప్రకృతితో కొట్లాడి వల్ల కాదు. ప్రకృతితో కొట్లాడితే ఇట్లా ఉంటుంది. ప్రకృతికి సహకరించమని మేము కోరుతున్నాం. ఎందుకు సహకరించమంటున్నాం? ఒకప్పుడు ఏడో కాంటూరు దాకా ఉండే రెండు లక్షల ఎకరాల భూమి మొత్తం ఖాళీగా ఉండాల్సిందని ఐదో ఐదో కాంటూరు దాకా కుదించారు. కుదించి లక్ష ఇరవై వేల ఎకరాల దాకా పెట్టారు. తర్వాత రాజకీయ ఒత్తిళ్లు పడలేక చివరికి మూడో కాంటూరు తగ్గించి చెరువులు వచ్చేసినాయి. చెరువులు ఎట్లా వచ్చినాయి? ఒక్కొక్కటి చిన్న చిన్న చెరువులు అయితే పర్వాలే, ఒక ఎకరా అర ఎకరాకి. కానీ ఐదు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు, రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలకి పెద్ద చెరువులు వచ్చిన తర్వాత కార్పొరేట్ కంపెనీ వచ్చి పెద్ద పెద్ద గట్లు వేశారు. ఆ చెరువులోకి బండ్లు పోవాలి కదా, కంటైనర్ పోవాలి కదా. ఆ కంటైనర్ ప్రకారం పది ఎత్తులు రోడ్లు వేశారు. అందువల్ల ఈ రోడ్లు, చెరువు గట్లు రెండు ఒకదానికి ఆనుకొని నీళ్లు మాత్రం రాయకుండా చేసాయి. అప్పుడు పోయి బయటపడుతున్నాయి. ఇప్పుడు బుడమేరు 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 పడుతున్నారు. బుడమేరు గారి కారణం అసలు మూల కారణం ఇది, మూలస్తంభం ఇది. దీన్ని మీరు ప్రచారం చేస్తే అన్నీ వచ్చి దీని మీద పడతాయి. దీన్ని చేయమని చెప్పి గతంలో రా మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు మేమే పోయి పడ్డాం, ఫైట్ చేసాం, రాజశేఖర్ చేశాడు, మళ్ళీ లొంగిపోయాడు. ఇప్పుడైనా సరే మేము కోరేది ఏంటంటే అదే బుడమేరు పైన వాటిపైన సాగు పెట్టకుండా చంద్రబాబు నాయుడు పట్టించుకొని ఈ ఐదవ కాంటూరు దాకా ఖాళీ చేయడానికి కావాల్సిన ఏర్పాటు చేయాలి. నీకు యుఎన్ఓ చెప్పింది, గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పింది, సుప్రీంకోర్టు చెప్తా ఉంటే మీరు ఎందుకు వినడం లేదు? అది చేయమని మేము కోరుతున్నాం. అది చేస్తే పక్షుల్ని న్యాయం చేస్తారు, ప్రకృతిని న్యాయం చేస్తారు, ప్రజానీకాన్ని న్యాయం చేస్తారు, ఈ కాలుష్యాన్ని నివారిస్తారు. అదే మనకు పెట్టుబడి. అంతేగాని ఫిష్ మాఫియా ఇచ్చేటువంటి ప్రభావాలకు కాదు. దాన్ని లొంగబాకని చెప్తా ఉన్నాం.
సహజ వనరులు కాపాడతానని చెప్పేసి అంతర్జాతీయంగా అనేక ఒప్పందాలు చేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ తరుణంలో ఆ ఒప్పందాలు చట్టాలు తీసుకొచ్చినా అవి అమలు చేయడంలో విఫలమవుతున్నారు. ఎవరి తప్పు అనుకోవచ్చు? మీరేం డిమాండ్?
అవును, అల్లుడు శల్యం ఉంటాయి, అన్నీ ఉన్న అల్లుడు శల్యం ఉంటాయిగా. అంతర్జాతీయ స్థాయిలో యూనివర్సిటీ డెసిషన్ అనుకూలంగా ఉంది, గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్నికల డెసిషన్ ఉంది, సుప్రీంకోర్టు సానుకూలంగా ఉంది. ఇంకా రాజకీయ పార్టీలు ఏం చేయాల్సింది? ఆ రాజకీయ పార్టీలు ఎవరు అధికారానికి వస్తే వాళ్ళంతా ఫిష్ మాఫియా లొంగిపోతున్నారు. ఇప్పుడు ఇద్దరు లొంగిపోయారు, అతను ప్రతిపక్షం లొంగిపోయారు, కానీ లొంగిపోయారు. అది ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ముఖ్యమంత్రి ఈయన వచ్చాడు. మరి ఈయన కాలుష్యం పైన వాటిపైన ఉంటుంది కాబట్టి ఇప్పుడు డెసిషన్ తీసుకోవాలా, ఈ అభయారణ్యంగా దీన్ని ప్రకటించాలా అని చెప్పేసి డెసిషన్ తీసుకోవాలా. ఆ విధంగా చంద్రబాబు డెసిషన్ తీసుకుంటే ప్రైమ్ మినిస్టర్ గారి మీకు సపోర్ట్ చేస్తారు కాబట్టి కమ్యూనిస్ట్గా మేము కూడా సపోర్ట్ చేస్తాం. దీన్ని ప్రజానీకాన్ని కాపాడదాం, కాలుష్యాన్ని వెద తరిమేద్దాం, పక్షుల్ని కాపాడుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం అని చెప్పేసి మేము కోరుతున్నాం. చంద్రబాబు నాయుడు గట్టి డిసిషన్ తీసుకొని కోరుతున్నాం.
Thank you. అది చూస్తున్నాం కదా, ఈరోజు పెద్ద ఎత్తున కూడా ఈరోజు కొల్లేరుని ఆక్రమణలకు గురి కావడం వల్లే అటు బుడమేరు కానీ ఈరోజు అక్కడి నుంచి ఉప్పుటేరు వరకు ఉన్నటువంటి అనేక ప్రాంతాలు కూడా ముంపుకు గురయ్యాయి. పూర్తిగా కూడా కొల్లేరును ప్రక్షాళన చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇందుకు సంబంధించి సిపిఐ పార్టీ ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటుంది. ఐదో కాంటూర్ వరకు కొల్లేరు అభయారణ్యాన్ని, కొల్లేరును సరస్సును కూడా కాపాడాలంటూ కూడా ఈరోజు సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, కొల్లేరు నుంచి.